హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన అప్పాలు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వెడల్పాటి గిన్నెని తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అదే కప్పు కొలతతో బియ్య పిండి వేసుకోవాలి. ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. రెండున్నర కప్పుల పిండికి రెండున్నర కప్పుల వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి వాటర్లో. బెల్లం వేసుకొని కరిగించుకోవాలి బెల్లాన్ని. బెల్లం ఇలా పూర్తిగా కరిగినాక మనం బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. బెల్లం సిరప్ని వడకట్టుకొని మళ్ళీ కడాయిలో వేసుకోవాలి. ఇలా బెల్లం అంతా పూర్తి కరిగిపోతే సరిపోతుంది, మనకు పాకం రావాల్సిన అవసరం లేదు. కొంచెం కొంచెం పిండిని వేసుకుంటా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని చల్లారేదాకా ఒక ట్వంటీ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. కలుపుకున్న పిండి చల్లారిపోయినాక కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి.
పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని గిన్నెలో తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ చిన్న కవర్ని తీసుకొని ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేయాలి. పిండి ముద్దని రౌండ్గా చేసుకొని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకోవాలి అన్నిటినీ. ఆయిల్ వేడైనాక మనం తయారు చేసుకున్న పిండిని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అప్పాలను తయారు చేసుకోవాలి. ఇలా సరిపడినన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ మారినాక మనం టర్న్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాక మనం ఆయిల్ని ఇలా ప్రెస్ చేసి ప్లేట్లో వేసుకోవాలి. అన్నిటినీ ఇలానే ప్రెస్ చేసి ప్లేట్లో వేసుకోవాలి. మనం అన్ని అప్పాలని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలర్ మారినాక మనం టర్న్ చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చినాక ఇందాక చూపిస్తున్నట్టు మనం ఆయిల్ని ప్రెస్ చేసి తీసుకోవాలి. అన్ని అప్పాలని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు అన్నీ రెడీ అయిపోయినాక చూపిస్తాను. శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన అప్పాలు రెడీ అయిపోయినాయి. ఈ అప్పాలని మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్దీగా చేసుకొని తినచ్చు. మీరు కూడా నేను చూపించిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.